హాయ్ అండి, ఈరోజు వీడియో అయితే కుట్టేసిన ప్యాంట్కి pocket ఎలా పెట్టుకోవాలో పర్ఫెక్ట్గా మనం కుట్టుకునే విధానం అయితే చాలా వివరంగా అయితే నేను వీడియో అయితే చేశాను, మీరు కంపల్సరీగా చూడండి. ఫస్ట్ అయితే మనకి రైట్ సైడ్ ఇలా ఫ్రంట్ వచ్చేలాగా pocket చూసుకోవాలి. ఇలా కుర్చీల కింద వరకు వస్తుంది. నేనైతే సేమ్ క్లాత్ అయితే తీసుకున్నాను. హోల్ పెట్టినందుకైతే ఈ పొడవు ఏమో 7 ఇంచీలు, అలాగే ఎడల్పు 3 ఇంచీలు అయితే క్లాత్ ఉండాలి. ప్యాంట్ ఫస్ట్ మనం హోల్ పెడతాం కాబట్టి. అలాగే పాకెట్కి అయితే క్లాత్ అయితే ఇలా క్లాత్ సరిపోతే నేను జాయింట్ చేసుకున్నాను. ఆ జాయింట్ చేసిన క్లాత్ పొడవు అయితే 20 ఇంచీలు, అలాగే ఎడల్పు అయితే మనకి 8 ఇంచి అయితే తీసుకుంటున్నాను. pocket కరెక్ట్గా ఈ మెజర్మెంట్లో తీసుకున్నాక ఈ క్లాత్ అయితే ఫస్ట్ పక్కన పెట్టేసుకున్నాక ప్యాంట్కి ఎలా మార్కింగ్ చేసుకోవాలో ఫస్ట్ అయితే చూడండి. స్టార్టింగ్ ఇలా సైడ్ని 2 ఇంచులు గ్యాప్ ఉంచుకొని అక్కడి నుంచి మనకి ఇలా బార్డర్ కాంచి ఫోల్డ్ కాంచి బెల్ట్ కాంచి కిందకి ఒక 5 ఇంచీలు అయితే పొడవుగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఎక్కువ లూజ్ కావాలనుకుంటే ఇంకా అర ఇంచి పొడవు పెంచుకున్నా పర్లేదు, ఇంచి కూడా. కొంతమందికి హ్యాండ్స్ అయితే ఓపెన్గా దూరాలనుకుంటే అది కొంతమందికి టైట్ పెట్టేస్తుంది కదా, అలా పెంచుకోవచ్చు. 5 ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే 5 ఇంచులే మార్కింగ్ చేసుకున్నాను. అలాగే ఈ క్లాత్కి మనం హోల్ పెట్టుకోవాలి కాబట్టి ఫస్ట్ అయితే మనకి క్లాత్ మొత్తం రౌండ్ అంతా ఇలా ఓపెన్గా కుట్టేసుకోవాలి. మొత్తం 4 సైడ్లు కూడా క్లాత్ అంతా కూడా కుట్టేసుకోవాలి. నేనైతే ప్యాంట్ క్లాత్ సేమ్ క్లాత్ ఉంది కాబట్టి వేస్తున్నాను. మనకి వేరే క్లాత్ అయినా సరే పర్లేదు, ఎందుకంటే అది లోపల సైడే ఉంటుంది కాబట్టి మనకి మిషన్ దగ్గర మిగిలిపోయిన క్లాత్ ఏదైనా సరే ప్యాంట్కి యూజ్ చేసుకోవచ్చు. మనకి లోపలే ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. నేనైతే సేమ్ క్లాత్ ఇది వేస్తున్నాను ఉంది కాబట్టి. అలాగే ఇది మొత్తం కూడా ఇలా కుట్టేసుకున్నాక సెంటర్లో అయితే ఇలా మార్కింగ్ చేసుకున్నట్టు లైన్ అయితే ఇలా గీసుకుంటే మనకి కుట్టేటప్పుడు వీలుగా ఉంటుంది. ఇదైతే అయిపోయింది కదా. ఇప్పుడు పాకెట్ది కూడా వాళ్ళకి అలాగే రెండు సైడ్లు కూడా ఇలా లోపల ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. చూసారు కదా, లోపలికి ఇలా పావు ఇంచి ఫోల్డ్ చేసుకొని మొత్తం కూడా అవసరం లేదు, రెండు సైడ్లు కుట్టుకుంటే సరిపోతుంది. ఇది pocket కాబట్టి ఫోల్డింగ్ రెండు సైడ్లే కుట్టాలి, మిగతాది అవసరం లేదు. ఈ క్లాత్ను మళ్ళీ మనం సెంటర్లో కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని అయితే కుట్టుకోవాలి. క్లాత్ ఇది చూసారు కదా, జాయింట్ చేసిన సైడ్ ఇలా పైకి అయితే పెడుతున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకొని పైన ఇలాగ ఒక 5 ఇంచీలు 6 ఇంచీలు అయితే ఉంచాలి. ఎందుకంటే మనకి pocket దగ్గర హోల్ పెడతాం కదా, ఒక అర ఇంచి పైకి కిందకి పోయేలాగా ఖర్చు ఉంచుకొని ఇలా సైడ్ అయితే జాయింట్ చేసుకోవాలి. అలా పైన చిన్న గ్యాప్ అయితే అరించి ఓపెన్గా ఉంచేయాలి. ఇలా చూడండి ఒకసారి, ఈ సైడ్ కూడా కుట్టేటప్పుడు ఇలా ఓపెన్గా ఒక అరించి ఉంచి అక్కడ రఫ్ లాగా తీసేయాలి. రెండు సైడ్లు కూడా ఇలా ఓపెన్గా అయితే ఉంచాలి. మనం అక్కడ జాయింట్ చేస్తాం కాబట్టి ఇలా పాకెట్కి వచ్చేలాగా సైడ్లు రెండు కూడా చిన్న ఓపెన్గా ఉంచి కుట్టుకొని, అలాగే ఈ సెంటర్లోనైతే ఇప్పుడు హోల్ పెట్టుకోవాలి ప్యాంట్ ఫస్ట్ అయితే మనం ఆల్రెడీ ఇది కుట్టేసాం కదా, ఈ సెంటర్లో ఇలా మార్కింగ్ చేసుకొని ఫస్ట్ ప్యాంట్కి మార్కింగ్ చేసాం కదా, దానిపైన వేసుకొని సేమ్ అలాగే స్ట్రైట్గా కుట్టుకొని వచ్చి చిన్న గ్యాప్ ఇలా మధ్యలో వచ్చేలాగా రెండు సైడ్లకి అయితే రెండు కుట్లు అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఆ కుట్టిన తర్వాత సెంటర్లో మనం హోల్ పెట్టాలి కాబట్టి కుట్టు గ్యాప్ వచ్చేలాగా నీట్గా కుట్టుకోవాలి. మనం ఎలాగైతే మార్కింగ్ చేసామో దానిపైన ఇలా సైడ్లు రెండు సైడ్లు కూడా ఆ మార్కింగ్ మధ్యలో సెంటర్లో ఉండేలాగా కుట్టు అయితే కుట్టుకోవాలి. చూసారు కదా, క్లాత్ ఇలాగ ఎక్కడా కూడా ముడతలు పడకుండా నీట్గా కుట్టామంటే కటింగ్ చేసుకునేటప్పుడు అలాగే మనకి కటింగ్ చేసి హోల్ తిప్పేటప్పుడు కూడా నీట్గా వస్తుంది కుట్టు వల్ల. ఇలా కుట్టేసుకున్నాక ఇప్పుడు సెంటర్లో గ్యాప్ అయితే వచ్చింది కదా, ఆ గ్యాప్లో మనం ఘాట్ పెట్టుకొని క్లాత్ అయితే తిరగేసుకోవాలి. అలాగే కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయాలి, లేకపోతే ప్యాంట్ అంతా పాడైపోతుంది. మనం ఎలాగైతే కుట్టు వేసామో ఆ కుట్టు అవతల ఇవతల వదిలేసి సెంటర్లో అయితే కరెక్ట్గా ఇలా కట్ చేసామంటే క్లాత్ తిరగైనందుకు అవుతుంది. అలాగే కుట్టు కూడా విడదు. కుట్టు పైకి వెళ్ళిందంటే కటింగ్ కుట్టు విడిపోయి మళ్ళీ అక్కడ హోల్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా నీట్గా ఇలా కటింగ్ చేసుకొని క్లాత్ ఇలా లోపల ఫోల్డ్ చేసుకొని దానిపైన అయితే కుట్టు వేసుకోవడమే, మనకి ఇలా నీట్గా వచ్చేస్తుంది. ఆల్రెడీ అవి సైడ్ కుట్టేసాం కాబట్టి ఇంకా దారాలు అవి కూడా ఓడవ నీట్గా ఉంటుంది. చూసారు కదా, మనకు హోల్ అయితే రెడీ అయిపోయింది. దానిపైన కుట్టు అయితే వేసుకోవడమే. హోల్ అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. ఎలా పడితే అలా కట్ చేసి హోల్ అయితే పెట్టామంటే మనకి ఫ్రంట్ అంతా నీట్గా ఉండదు. చూసారు కదా, ఈ విధంగా అయితే కుట్టు అయితే వేసుకోవడమే. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ప్యాంట్కి వేరే క్లాత్ అయినా పర్లేదని. అలాగే ఈ హోల్ పెట్టుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చిన్న హోల్ వచ్చేలా చూసుకోవాలి. మరి పెద్ద హోల్ అయినా సరే మనకి లోపల వేసిన క్లాత్ అంతా కూడా నీట్గా కనిపించి అది చండాలంగా ఉంటుంది హోలు పెద్దదిగా వస్తేనే. అందుకే మనకి హోలు కూడా అసలు పాకెట్ ఉన్నట్టుగా తెలియకూడదు, ఆ విధంగా కుట్టుకోవాలి. అలాగే పాకెట్కి అయితే క్లాత్ కుట్టాం కదా, రెండు సైడ్లు కూడా ఇలా మార్కింగ్ చేసుకొని కరెక్ట్గా సెంటర్లోకి వచ్చేలాగా పైన అలాగే కిందన కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఇది జాయింట్ చేసుకోవాలి ప్యాంట్కి. ఇది డౌన్లో కుర్చీల దగ్గర ఇక్కడ అయితే మనం స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని సెంటర్లో వచ్చేలాగా ఆల్రెడీ మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ ఈ సెంటర్కి వచ్చేలాగా చూసుకొని ఇలా స్టార్టింగ్ నుంచే కుట్టు అయితే ఇలా సింగిల్గా వేసుకోవాలి. రెండు జాయింట్ చేసుకోకూడదు. ప్యాంటు అలాగే పాకెట్ క్లాత్ రెండు కలిపి ఇలా కుట్టాలి. చూసారు కదా, ఇలా పైనుంచి మనం కరెక్ట్గా హోల్ దగ్గర మార్కింగ్ చేసాం కదా పాకెట్ క్లాత్కి, దానిపైన అక్కడ వచ్చేలాగా ఈ ఓపెన్ సైడ్ ఉంచాం కదా, ఈ ఇక్కడ వరకు వచ్చేలాగా క్లాత్ అయితే జాయింట్ చేసుకోవాలి స్ట్రైట్గాన. ఇక్కడికి వచ్చాక మనం ఆపేసి మళ్ళీ దారం కట్ చేసుకొని మళ్ళీ పైనుంచి అయితే కుట్టుకోవాలి. మొత్తం ఒకేసారి కుట్టినందుకు అయితే అవ్వదు.
ఇలా ఫస్ట్ ఇది జాయిన్ చేసుకున్నాకే మళ్ళీ ఈ క్లాత్ని ఇలా తీసుకొని పైకి దానిపైన అయితే మనం కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా చాలా క్లారిటీగా ఇలా pocket అంతా నీట్గా తీసుకొని ఈ సైడ్లు చూసారు కదా, సగానికి అయితే జాయిన్ చేసాం. అక్కడి నుంచి మనం స్ట్రైట్గా పైకి తీసుకొని మొత్తం ఈసారి ఇలా రెండో సైడ్కి కుర్చీల వరకు కుట్టేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనకి క్లాత్ సైడ్కి క్రాస్ లేకుండా పైన కూడా కరెక్ట్గా సెంటర్లో మార్కింగ్ అయితే చేసాం కదా, అక్కడికి హోల్ వచ్చి ఇలా చూసుకొని క్లాత్ ఎక్కడ కూడా జరగకుండా స్ట్రైట్గా దానిపైన అయితే ఇలా కుట్టు అయితే వేసుకోవడమే. Pocket అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, తిరగేసి క్లాత్ మళ్ళీ అక్కడ కుట్టు మీదకి వస్తుందా లేదని చూసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి, ఈ సైడ్ కూడా మనకి రెండు రెండు ఫోల్డ్ చేసాం కదా, అక్కడ కరెక్ట్గా వచ్చేలాగా కుట్టు అయితే వేసుకుంటే మనకి pocket ready అయిపోయినట్టే. చాలా ఈజీ కదా. ఇలా మనకి పాకెట్లు కావాలంటే అప్పటికప్పుడే ఈజీగా కుట్టుకోవచ్చు. Pocket అయితే రెడీ అయిపోయింది. చూడండి, హోల్ అయితే బాగానే వచ్చింది. హ్యాండ్స్ కూడా మనకి పర్ఫెక్ట్గా వెళ్తుంది. మనకి pocket కూడా చాలా లాంగ్ వచ్చింది. ఇలా లోపల సైడ్కి అయితే ఈ విధంగా వస్తుంది స్ట్రైట్గా ఇలా పొడవైతేని. అలాగే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. లైక్ చేయడం మటుకి మర్చిపోకండి.